ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియజేసే అంశము కేదారేశ్వర వ్రతము అనేటువంటిది దీపావళి పండుగ నాడు జరుపుకుంటూ ఉంటారు. ఆ దీపావళి పండుగ నాడు కేదారేశ్వర వ్రతం జరుపుకోవటం వలన భార్యాభర్తల మధ్య ప్రేమానురాగాలు పెరుగుతాయి, అలాగే అష్టైశ్వర్యాలు కూడా కలుగుతాయి. ఈ వాళ్ళ ఈ దంపతులు తప్పనిసరిగా కొంతమంది ఇళ్లలో ఆనవాయితీ అనేది ఉంటుంది నాన్న, ఆ వ్రతం పట్టుకోవటము ప్రతి సంవత్సరం కూడా చేసుకుంటూ ఉండటము అనేది ఉంటూ ఉంటాయి. అయితే ఇవి పట్టుకున్నారంటే జీవితాంతం కూడా వాళ్ళు చేసుకుంటూ ఉంటారు, తప్పనిసరిగా వాళ్ళు జీవితాంతం కూడా చేసుకుంటూ ఉంటారు. ఆది దంపతులుగా భావించే పార్వతీ పరమేశ్వరుడని పూజిస్తూ ఈ వ్రతాన్ని చేసుకోవటము అనేది జరుగుతుంది. ఈ నోము నోచుకోవడం వల్ల అష్టైశ్వర్యాలు కూడా కలుగుతాయి అని, అన్న వస్త్రాలకు లోటు అనేది కూడా ఉండదు అని చెప్పేసి అంటారు. ఈ వ్రతం ఆచరించడం వల్ల పార్వతీదేవి పరమేశ్వరుడి శరీరంలో అర్ధభాగం అయ్యింది అని చెప్పేసి కూడా పురాణాలు చెబుతున్నాయి. వ్రతం ఆచరించిన వాళ్ళు రోజంతా ఉపవాసం ఉండి సాయంత్రం వేళ నక్షత్ర దర్శనము అనేది, అంటే నక్షత్రాన్ని చూసిన తర్వాత ఉపవాసము అనేది విరమించటం జరుగుతుంది. కేదారేశ్వర వ్రతంలో ఇరవై ఒకటి అనే సంఖ్యకి చాలా చాలా ప్రాముఖ్యత ఉంది. ఇందులో పూజకు ఉపయోగించే వస్తువుల దగ్గర నుంచి దేవుడికి సమర్పించే నైవేద్యం వరకు అన్నీ కూడా ఇరవై ఒకటి ఉండే విధంగా చూసుకుంటూ ఉంటారు. అలాగే ఈ వ్రతాన్ని వరుసగా ఇరవై ఒక్క సంవత్సరాలు ఆచరించాలి. ఇలా చేస్తే అనుకున్న కోరికలు తప్పనిసరిగా నెరవేరుతాయి అని చెప్పేసి పండితులు తెలియచేస్తూ ఉన్నారు. పూజలో ఇరవై ఒక్క ప్లేట్ల పట్టు లేక నూలు దారాన్ని తోరంగా చేసుకొని ధరించాలి. అంటే ఇరవై ఒక్క వరుసలు అనేటువంటిది అది పోసి దారంతో అది తోరము అనేది కట్టుకోవాలి. ఇరవై ఒక్క వరుసలు పోసి కట్టుకోవాలి. అలాగే పూజలో తప్పనిసరిగా తేనె సమర్పించటము అనేది కూడా మర్చిపోకూడదు. మరి గోధుమ పిండితో చేసిన ఇరవై ఒక్క అరిసెలు, పాలు, పెరుగు, నెయ్యి, పాయసము ఇవన్నీ కూడా సమర్పించాలి. వీటితో పాటు ఇరవై ఒక్క రకాల ఫలాలు, కూరలు నైవేద్యంగా సమర్పిస్తారు. ఇరవై ఒకటి ఎందుకు సమర్పించాలి? అసలు ఇరవై ఒకటి అనేటువంటి సంఖ్య ఏమిటి అంటే దానికి వెనుక అనేక కారణాలు ఉన్నాయి. గ్రహ దోషాలు తొలగించుకునేందుకు, అలాగే గ్రహాల స్థానాన్ని బలపరిచేందుకు ఉపయోగిస్తారు. ఇందులో సమర్పించే పాలు, పెరుగు శుక్రుడితో సంబంధం కలిగి ఉంటుంది. అలాగే తేనె గురుగ్రహం, నెయ్యి శనీశ్వరుడు, కూరలు చంద్రుడు, ఫలాలు బుధుడితో ముడిపడి ఉంటుంది అని అంటారు. అందుకే కేదారేశ్వరుడిని పూజించే సమయంలో ఇవన్నీ సమర్పించడం వల్ల నవగ్రహాల పూజ చేసిన ఫలితం కూడా దక్కుతుంది. ఈ వ్రతాన్ని ఇరవై ఒక్క సంవత్సరాల పాటు చేసి చివరి సంవత్సరంలో ఉద్యాపన అనేటువంటిది ఇస్తారు. దీపావళి రోజు కేదారేశ్వర స్వామి వ్రతం చేసుకున్న, వ్రత కథ విన్నా శుభ ఫలితాలు దక్కుతాయి. ఈ వ్రతం ఆచరించడం వల్ల సంతాన ప్రాప్తి కూడా కలుగుతుంది. ఇందువలన కుటుంబంలో అందరూ కూడా ఇది ఆనవాయితీ ప్రకారంగా ఈ వ్రత ఈ వ్రతాన్ని ఆచరించటము అనేటువంటిది జరుగుతుంది. ఇది తప్పనిసరిగా ఇది ఒక ఆనవాయితీగా వస్తూ ఉంటుంది. వాళ్ళ కుటుంబంలో మొదటిసారి ఒకసారి పట్టారు అని అంటే వాళ్ళ కొడుకు కోడలు తప్పనిసరిగా చేయాలి, వాళ్ళకు ఇరవై ఒక్క సంవత్సరాలు తప్పనిసరిగా ఆచరించాలి. ఈ విధంగా వాళ్ళు ఏంటంటే వాళ్ళ వంశము మొత్తం కూడా వృద్ధి చెందుతుంది అని, ఆరోగ్యంగా ఉంటారని, అష్టైశ్వర్యాలు కలుగుతాయని, భార్యాభర్తల మధ్య ప్రేమానురాగాలు పెరుగుతాయి అని చెప్పేసి మరి ఈ కేదారేశ్వర స్వామి వారి వ్రతము అనేది జరుపుకుంటూ ఉంటాము.